అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు దత్తాత్రేయుని స్మరిస్తూ నేటి పంచాంగం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం, గురువారం, ఇరవై ఒకటో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. తిథి బహుళ త్రయోదశి, మధ్యాహ్నం పన్నెండు యాభై నాలుగు వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం పుష్యమి, రాత్రి ఒకటి తొమ్మిది వరకు, తదుపరి ఆశ్లేష. యోగం వ్యతిపాత, సాయంత్రం నాలుగు నలభై మూడు వరకు, తదుపరి వరియాన్. కరణం వణజి, పగలు రెండు ముప్పై తొమ్మిది వరకు, తదుపరి శకుని. శుభ సమయములు ఉదయం పదకొండు పదమూడు నుండి పదకొండు నలభై తొమ్మిది వరకు, తిరిగి సాయంత్రం ఆరు పదమూడు నుండి ఏడు వరకు. దుర్ముహూర్తం ఉదయం పది నుండి పది నలభై ఎనిమిది వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు నలభై ఎనిమిది నుండి మూడు ముప్పై ఆరు వరకు. ఈ విశ్వవసనామ సంవత్సర భాద్రపద మాసం శుద్ధ చవితి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం వినాయక చవితి సందర్భంగా విఘ్నాలు తొలగించి విజయప్రాప్తిని కలిగించే విఘ్నేశ్వరునికి సహస్రమోదక గణపతి హోమం జరగనుంది. పాల్గొనదలచిన వారు seven eight four five six eight eight zero one seven నంబర్ను సంప్రదించండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం: ద్రౌపది ఎవరి కుమార్తె? సమాధానం ద్రుపదుడు. ఈరోజు ప్రశ్న: ద్రౌపది సోదరుడి పేరేమిటి? సమాధానం కామెంట్స్లో తెలపండి. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడతాయి. వృషభం. చేపట్టిన పనులలో విజయం కలుగుతుంది. మిథునం. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కర్కాటకం. సంతాన విద్యా విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. సింహం. వృత్తి ఉద్యోగాలలో నిరాశ కలిగిస్తాయి. కన్య. ఆత్మవిశ్వాసంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు. తుల. నిరుద్యోగుల కష్టం ఫలించదు. వృశ్చికం. గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ధనుస్సు. ఉద్యోగమున ఆకస్మిక స్థాన చలన సూచనలు ఉన్నవి. మకరం. నిరుద్యోగులు నూతన అవకాశాలు పొందుతారు. కుంభం. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. మీనం. చేపట్టిన పనులలో కష్టానికి తగ్గ ఫలితం కనిపించదు. ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం సాగ్ర శతవృజ పర్యంతో సుఖేన జీవన సిద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.